ఇప్పుడు భార్య పిల్లలు ఎలా ఉన్నారంటే, నువ్వు ఏమైనా చేసుకో, ఎక్కడైనా ఉండు, మాతో ఉంటావా, వేరే ఊర్లో ఉంటావా, బార్డర్లో ఉంటావా, లేకపోతే వేరే దేశంలో ఉంటావా, ఎక్కడైనా ఉండు, కానీ మాకు తినడానికి తిండి కావాలి, వేసుకోవడానికి బట్టలు కావాలి, మేము ఉండడానికి కావాలి, మాకు ఎంటర్టైన్మెంట్ కోసం ఇంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. ఇక నువ్వు ఎక్కడైనా ఉండు, మాకు సంబంధం లేదు. అలానే ఈరోజు క్రైస్తవులు సంఘాలు ఎలా ఉన్నాయంటే, యేసుక్రీస్తు ప్రభా మాకు మేము బతకాలి అంతే, నువ్వు ఏమైనా చేసుకో, నువ్వు మా హృదయంలో ఉంటావా, సంఘంలో ఉంటావా, మరి ఎక్కడ ఉంటావా మాకు సంబంధం లేదు, కానీ మాకు జీవనోపాధి మాత్రం మేము ఆత్మీయంగా బతికితే చాలు. ఇక ఆయన సువార్త ఇక ఏమైనా కానీ ఒక మాటలో చెప్పాలంటే, ఈ రోజు సువార్త ప్రకటించడానికి మన గుండెల మీద చేసుకొని చెప్పొచ్చు. ఈ రోజు సువార్త ప్రకటించడం అనేది అసలు చాలా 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 తక్కువ అయిపోయింది. 100%లో 99% తక్కువ అయిపోయింది. 1% అది కూడా ఎవరో కుంటోడో, గుడ్డోడో, అంగహీనుడో, ఎవరో ఎవరో బండ్ల మీద ఇలా వాళ్ళు ప్రకటిస్తున్నారు తప్ప సువార్త అన్ని విధాలకి బాగుండి బయట ఎవరు కూడా సువార్త ప్రకటించడం లే.